ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పెంపుపై జీవో విడుదల చేసింది. 3000 రూపాయలు ఉన్న పెన్షన్ను 4000 రూపాయలకు పెంచినట్లు జీవోలో పేర్కొన్నారు. గతంలో వైఎస్ఆర్ ఆసరా పెన్షన్గా ఉన్న పేరును ఎన్టీఆర్ భరోసా పెన్షన్గా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిన్న బాధ్యతలు స్వీకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ పెంపుపై మూడో సంతకం కూడా చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి కడప నుంచి సురేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. సురేందర్, చెప్పండి, ఈ పెన్షన్ పెంపుపై పెన్షన్దారులు ఎలా ఫీల్ అవుతున్నారు?
యా శశిరేఖ, ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అనంతరం బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే తొలి సంతకం మెగా డిఎస్సి మీద, అలాగే అన్న క్యాంటీన్లు, పెన్షన్లు, మొత్తం 5 సంతకాలు కూడా చేశారు. ఇందులో ప్రధానంగా ఆ ఎన్నికల హామీలో భాగంగా చెప్పినటువంటి చంద్రబాబు 3000 పెన్షన్ 4000 పెంచుతూ వైఎస్ఆర్ పెన్షన్ నుంచి ఎన్టీఆర్ భరోసాగా పేరు మార్పు ద్వారా పెన్షన్దారులకు పెన్షన్ అందించబోతా ఉన్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి గడిచిన 3 నెలల డబ్బు కూడా ఈ నెల కలిపి 4000 రూపాయలతో కలిపి ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెడతా ఉన్నారు. దీనికి సంబంధించి పెన్షన్దారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది పెన్షన్దారులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పెన్షన్దారులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు చంద్రబాబు బాధ్యతలు తీసుకున్నటువంటి వెంటనే పెన్షన్ మీద 4000 పెంచుతూ కూడా నిర్ణయం తీసుకున్నారు. దీని మీద ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా మంచిగా ఫీల్ అవుతున్నారు. ఎన్నికల వాగ్దానంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం 5 సంతకాలు చేయడము చాలా హర్షణీయము. కానీ ముస్లింలకు కూడా అలాగే మంచి సూచనలు, మంచి పథకాలు ఇచ్చారు. ముస్లింలకు కూడా న్యాయం చేస్తారని చెప్పేసి, అదేవిధంగా ముస్లింలు కూడా మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి వాగ్దానాలను నమ్మి అత్యధిక మెజారిటీతో అందరూ కలిసికట్టుగా ఓట్లేసి ఆయనకు 164 సీట్లు వేయడం జరిగింది. కానీ అలాగే ఏమంటే ముగ్గురికి ఎమ్మెల్యేలకు ఇచ్చారు, దాంట్లో ఒకటి మైనార్టీ మినిస్టర్ ఇచ్చారు ఫారూక్ గారికి. కానీ ముస్లింలకు ఏ పదవి ఇచ్చినా కూడా ఆ మైనార్టీ మినిస్టర్ ఇస్తున్నారు, కానీ దానికి మించి ఏది ఇవ్వడం లేదు. అలాగే రాజ్యసభలో కూడా బీజేపీ అనుకూలంగా మీరు ఉన్నందున బీజేపీ అయితే ఒక్క ముస్లింలు కూడా ఎంపీగా టికెట్ కూడా ఇవ్వలేదు. అలాగే మొన్న ప్రమాణస్వీకారంలో ఒక్క ముస్లిం కూడా మినిస్టర్ పదవిలో కేంద్రంలో లేరు. చంద్రబాబు నాయుడు కోరుకునేది ఏమంటే, మీరు ముస్లింల పక్షపాతి ఏందన్నా, మీరు ముస్లింలను గౌరవించేసి ఒకటి రాజ్యసభ ఇచ్చేసి కేంద్రంలో ఒక ముస్లిం మినిస్టర్ని కూడా ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ముస్లింలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో కూడా ఇంకా ఇద్దరు ముస్లింలు ఉన్నారు కనుక వాళ్ళకు మైనార్టీ మినిస్టర్ లేకుండా ఇతర మినిస్టర్ కూడా ఇవ్వాలని చెప్పేసి అలాగే కోరుకుంటున్నాము. కానీ రాయలసీమలో అత్యధికంగా సీట్లు పొందిన టీడీపీ ఇప్పుడు కడప జిల్లాలో 5 మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా కడప జిల్లాకు ఒక మినిస్టర్ని కూడా ఇవ్వకపోవడము ఇక్కడ కడప జిల్లాలో ఉన్న ముస్లింలు కానీ ఇతరులు కానీ చాలా బాధపడుతున్నారు. కడప జిల్లా కూడా ఒక ముస్లిం మినిస్టర్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
చెప్పండి పెద్దాయన, ఇప్పటి వరకు మీకు 3000 పెన్షన్ వస్తుంది, ఈ నెల నుంచి 4000 వస్తుంది. ఎలా ఉంది మీ కుటుంబ పరిస్థితి? పెంచిన పెన్షన్ మీద మీరు ఏమంటారు?
ప్రజెంటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయము ప్రజలందరూ స్వాగతిస్తున్నారు, అన్ని పార్టీలు స్వాగతిస్తున్నాయి, చాలా అనుకూలంగా ఉంది కూడాను. ఈ ధరల పెరుగుదల కారణంగా 4000 పెద్ద గొప్ప ఏమో కాదు. ఈ అప్పులు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు మన ముఖ్యమంత్రిగా 4000 పేద ప్రజలకు ఇస్తామని పెన్షన్ విధానం ఇస్తామనడం చాలా గొప్ప విషయము. ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మంచి అడ్మినిస్ట్రేషన్ ఉన్నాడు కాబట్టి, ఎకనామిక్గాను అన్నీ తెలిసినోడు, అనుభవశాలి కాబట్టి ప్రజలకు న్యాయం చేకూరుస్తారని ప్రజలందరూ నమ్ముతున్నారు.
ఎట్లా గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన చూశారు, ఇప్పుడు చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి అయినాడు. ఆ పరిపాలనకు ఈ పరిపాలనకు డిఫరెన్స్ ఉందనుకుంటున్నారా?
చంద్రబాబు రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు రాజశేఖర రెడ్డి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనకు చాలా తేడా ఉంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కొన్ని మంచి జరిగినాయి, అంతకు మించి కూడా కొన్ని చెడ్డలు జరిగినాయి. ఆ చెడు ఏమీ జరగకుండా చంద్రబాబు నాయుడు ఆ ముందు చూపు ఆలోచన చేసి అందరికీ ప్రజలకు అందరికీ మేలు చేస్తారని ప్రజలు భావిస్తున్నారు.
చెప్పండి, మీరు చెప్పండి, ఎలా ఉంది ఇప్పుడు ఏపీలో పరిస్థితి? గతంలో జరిగినటువంటి పరిపాలనలో చాలా వరకు తప్పప్పులు బయటకు వచ్చాయంటున్నారు, అవినీతి అరాచకాలు ఉన్నాయంటున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా దాన్ని అరికట్టుతాడు అనుకుంటున్నారా? పెన్షన్లు కావచ్చు, అభివృద్ధి సంక్షేమ పథకాల విషయంలో ఎలా ఉండబోతోంది?
చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడని మేము పూర్తి నమ్మకంతో ఉన్నాము. కాబట్టి ప్రజలుగానే అతనికి పట్టం కట్టారు. కాబట్టి అతను మాట నిలబెట్టుకొని మన ఏపీలో మా ముందు పరిపాలన కాడికి ఈ పరిపాలన మంచి అనిపించుకునేటట్టు అతను చేస్తాడని మేము అనుకుంటున్నాము.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏకతాటపైకి రావడంతో పాటు టీడీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉంటుందని భావిస్తున్నాము. అలాగే ఇటు రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అందరూ కూడా చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్ పంపిణీల మీద కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
Okay right, thanks for updates Surendra. AP రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పెంపుపై జీవో విడుదల చేసింది. 3000 రూపాయలు ఉన్న పెన్షన్ను 4000 రూపాయలకు పెంచినట్లు జీవోలో పేర్కొన్నారు. గతంలో వైఎస్ఆర్ ఆసరా పెన్షన్గా ఉన్న పేరును ఎన్టీఆర్ భరోసా పెన్షన్గా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిన్న బాధ్యతలు స్వీకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ పెంపుపై మూడో సంతకం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహులు ఫోన్ ద్వారా అందిస్తారు. నరసింహులు, చెప్పండి, మొన్నటి వరకు వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ను విడతల వారీగా పెంచుతూ 3000 రూపాయల వరకు ఇచ్చారు.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం 4000 రూపాయల వరకు ఇస్తానని హామీ ఇచ్చింది. ఈ టీడీపీ ప్రభుత్వం విడతల వారీగా ఇస్తుందా పెన్షన్ని, లేకపోతే ఒకేసారి ఇస్తారంటారా?
శశిరేఖ, ఏదైతే ఏపీ ప్రభుత్వం తీసుకున్న, సీఎం చంద్రబాబు గారు బాధ్యత తీసుకున్న తొలి సంతకం ఇటు డిఎస్సి మెగా డిఎస్సి పెడితే తదుపరి 4,000 రూపాయలు ఏదైతే 3,000 రూపాయలు ఇంతవరకు వైఎస్ఆర్సీపీ ఇచ్చిన ప్రతి ఏడా 2,250 రూపాయలు ప్రతి ఏడాది పెంచుకుంటూ వచ్చిన పెన్షన్ ఒకేసారిగా 1,000 రూపాయలుగా పెంచుతూ జీవో అయితే విడుదల చేయడం జరిగింది. దానిపైన సంతకం కూడా చేయడంతో ఇటు వృద్ధుల్లో కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే గడిచిన 3 నెలలు కూడా ఏదైతే ఎలక్షన్ ఎన్నికల ముందు ఇప్పుడు ఏదైతే హామీ ఇచ్చారో, చంద్రబాబు హామీ ఇచ్చారో ఆనాటి నుండి కూడా 3,000 అంటే ఏదైతే పెంచిన 1,000 రూపాయలు చొప్పున 3 నెలలకు 3,000 కలిపి 7,000 రూపాయలు ఇవ్వనున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే ఒకేసారి ఏక మొత్తంలో ఒకేసారి 1,000 రూపాయలు పెంచడంతో ఇటు వృద్ధుల్లో చాలా ఆనందం వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. గతంలో 250, 250 విధంగా 3 సార్లు పెంపు జరిగింది. చివరి క్షణంలో 3,000 రూపాయలు ఇవ్వడం ఉంది. అది తక్కువ కాలమే అందింది కాబట్టి ఒకేసారి పెంచడంతో ఇటు వృద్ధులైతే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే తమ గతంలో వలె కొంత ఇది ఉంది, ఏదైతే చంద్రబాబు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చి తమకు భరోసాను కల్పించారు. అయితే ఎన్నో అనుమానాలతో ప్రత్యర్థులకు అనుమానాలతో అసలు ఇచ్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా ఉండదు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోరని చెప్పి అన్న వారందరికీ కూడా ఒక చెంపపెట్టులా ఈ రోజు 1,000 రూపాయలు పెంచి తమకు అందించడం చాలా సంతోషంగా ఉందని ఇటు వృద్ధులు వ్యక్తం వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ పెంపుతో ఇటు సర్వత్రా ఏదైతే కొన్ని వేలాది మంది వృద్ధులకు ఒక ఆసరాగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా చూసుకోవచ్చు, ఈ ఏదైతే ఇచ్చిస్తున్న పెన్షన్లు బ్యాంకుకు ఇచ్చేస్తున్న పరిస్థితి ఉందో అదే బ్యాంకుల్లో తిరిగి తమకు వ్యయ ప్రయాసాలు అవుతుంది కాబట్టి తమ ఇంటికి గతంలో వల్లే ఇంటికి ఇస్తే మరింత బాగుంటుందని కూడా చాలా మంది భావాన్ని అయితే వ్యక్తం ఉంది. తమ ఇంటి వద్దకు పెన్షన్ వచ్చే విధంగా వాలంటీర్ వ్యవస్థ తిరిగి తెస్తున్న తరుణంలో ఇంటి వద్దకు పెన్షన్ కూడా అందించే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్న పరిస్థితి ఉంది. Sasirekha.
Okay, right, thanks for updates Narasimhulu.